హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈ వీడియోలో మా ఊరి ప్రత్యేకతలు అయితే తెలియజేస్తాను. మా ఊరికి ఏం ప్రత్యేకత ఉందని మీరు అనుకోవచ్చు. చాలా చాలా ప్రత్యేకత ఉంది. మా ఊరైతే సిర్సనగండ్ల. సిర్సనగండ్ల అనగానే మీకు ఊరికి తెలియకపోవచ్చు. సిర్సనగండ్ల గుట్ట జాతర అని అంటే చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. సిర్సనగండ్ల గుట్ట జాతర ప్రత్యేకత ఏంటంటే శ్రీరామ నవమి రోజు అయితే ఇక్కడైతే చాలా వైభవంగా ఉత్సవాలు అయితే జరుగుతాయి. మనం అయితే ఆల్మోస్ట్ అయితే ఇంటికాడ బయలుదేరి శ్రీరాముని గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. సిర్సనగండ్ల గుట్ట దగ్గరికి అయితే వచ్చేసినాం. మరి ఇక్కడైతే సిర్సనగండ్ల గుట్ట కిందనైతే ఇక్కడైతే ఆంజనేయ స్వామి గుడిది చాలా చాలా ప్రత్యేకత ఉంది ఈ గుడికి అయితే. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు అయితే మీరైతే కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఇక్కడ ఏం కోరిక కోరినా ఆ కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుంది. చాలా చాలా పవర్ఫుల్. ఇప్పుడైతే మనమైతే గుట్ట పైకి అయితే ఎక్కుతున్నాం. గుట్ట పైకి ఎక్కే దగ్గర ఎంట్రన్స్ ఇదైతే. మనమైతే ఇప్పుడు గుట్ట పైకి అయితే వెళ్దాం. చూశారు కదా, ఇది గుట్ట మీదకి రోడ్డు. మీకైతే రైట్ సైడ్లో కనపడేది మైసమ్మ గుడి. ఇక్కడ గిన చాలా చాలా ఫేమస్ మైసమ్మ తల్లి గిన. ఇది మనమైతే ఆల్మోస్ట్ అయితే గుట్ట పైకి అయితే వచ్చేసినాం. మీకు కనపడింది ఎంట్రన్స్ గుట్ట మీదకి. హాయ్ ఫ్రెండ్స్, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు అయితే మనమైతే మీకైతే ముందు క్లిప్లోనైతే కొన్ని వీడియోలు అయితే చూపించాను. మా ఊరు నుంచి వచ్చేసి మా గట్టు దగ్గరికి అయితే మనమైతే ట్రావెల్ చేసి వచ్చేసినాం. ఇదే మా గట్టు. మా గట్టు వైభవం గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే నేనైతే తెలియజేయబోతున్నాను. ఇక్కడనైతే ప్రత్యేకత ఏంటంటే చాలా చాలా ప్రత్యేకత ఉంది ఈ గుడికి. ఎంతో ప్రత్యేకత ఉంది, ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉంది ఈ గుడికి అయితే. మీకు ఈరోజు అయితే మొత్తం అయితే నేను తెలియజేస్తాను. మరి ఇక్కడ నుంచి అయితే చూడొచ్చు మీరైతే. ఇక్కడ నుంచి చూస్తే మాకైతే మొత్తం గ్రామాలు అయితే చుట్టూ ఉన్న గ్రామాలు మొత్తం కనబడతాయి ఈ గుట్ట మీద నుంచి అయితే. మా సిర్సనగండ్ల గుట్ట ప్రత్యేకత ఏందనేది ఈరోజు వీడియోలో మీకైతే తెలియజేస్తాను. కాకపోతే ఏంటంటే మన కుకింగ్ ఛానల్ కాబట్టి మీరు చేయొచ్చా అని అనుకోవచ్చు. అందుకనే నేనైతే ఇక్కడ ఒక 10kgs rice తీసుకొని వచ్చేసాను. మనం అయితే ఇక్కడైతే చాలా కోతులు ఉంటాయి. ఆ కోతులకైతే వండేసేసి వాటికైతే పెట్టేద్దాం. మన నానమ్మ వంటల తరపు నుంచి అయితే మనమైతే ఈ కోతలకైతే ఈరోజు అయితే ఈ సాయాన్ని అయితే చేయబోతున్నాం. అలాగే మా గుడి వైభవం గురించి చెప్తాను నేను. సాక్షాత్ అయితే సీతారాములు ఇక్కడే వెలిచారనేసి మా పూర్వీకులు అయితే చెప్తూ ఉంటారు. ఆ సీతమ్మ వారిని అయితే వెతుక్కుంటూ రాముల వారు లంక దిశగా వెళ్తున్నప్పుడు ఇక్కడ సాక్షాత్తు వెలిచిర్రు అనేసి మా పూర్వీకులు మా పురాణాలు అయితే చెప్తున్నాయి. ఆ శ్రీరామ నవమి అప్పుడైతే ఎంతో వైభవంగా జరిగే ఉత్సవాలు ఇక్కడ అయినా చాలా చాలా వైభవంగా జరుగుతుంటాయి. మన తెలంగాణలోనే అతి వైభవంగా జరిగే శ్రీరామనవమి ఉత్సవాలలోనూ మా సిర్సనగండ్ల గట్టు జాతర అయితే రెండవ స్థానంలో ఉంటుంది. ముందు స్థానంలోనూ భద్రాచలం ఉంటుంది. మరి మీకైతే లోపల గుడి లోపలికి వెళ్ళేసేసి మొత్తం క్లియర్గా అయితే గుడిని గురించి మొత్తం అయితే చూపిస్తాను. ముందైతే మనమైతే రైస్ అయితే వండేదాం. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే లైక్ కొట్టండి. కొత్తగా ఛానల్కి వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడైతే పొయ్యి అయితే వెలిగించేసినాం. మనమైతే 10kgs rice కాబట్టి కావాల్సిన గిన్నెలు గిన్నె అయితే ఇక్కడైతే మేమైతే కడిగి అయితే పెట్టేసినాం. ఇప్పుడైతే మనమైతే గిన్నె అయితే మనమైతే పొయ్యి పైన పెట్టేసినాం. పెట్టేసేసి ఇప్పుడైతే ఎసరు అయితే పోసుకుందాం. మనకు కావాల్సిన ముందు అయితే ఎసరు కావాలి కాబట్టి అన్నం వండడానికి ఎసరు అయితే పోసుకుందాం.
ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనమైతే ఎసరైతే పోసుకున్నాం. ఇప్పుడైతే మూత పెట్టేసి మనకి ఎసరైతే కాగుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే బియ్యాన్ని అయితే కడుగుదాం.
పట్టుకురా పట్టుకురా.
కడిగి పెట్టుకుంటే మనకైతే ఎసరు కాగానే బియ్యం పోసుకుంటే సరిపోతుంది. బియ్యాన్ని అయితే మంచిగానైతే ఒకటికి రెండు సార్లు అయితే శుభ్రంగానైతే కడిగేసేయండి. కడిగేసేసి మనం రెడీగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకైతే ఎసరు అయితే బాగా ఆగింది. ఇక్కడైతే మేము ఆల్రెడీ అయితే బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఈ బియ్యాన్ని అయితే ఇందులోకి అయితే వేసుకుందాం.
అట్లాగా ఇక్కడిరా అది.
ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మనమైతే కోతలు అనేసి ఉప్పు అనేది ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేయడం వల్ల అయితే వాటికైతే దూపు అనేది ఎక్కువ అవుతుంది.
అది ఇక్కడిరా.
మామూలుగా లైట్గా వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసి ఒకసారి అయితే బాగా ఇప్పుడైతే ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది మనకైతే.
ఒకటి బాగా ఇది కెమెరాలో వాడు ఏది ఉన్నా సరే పక్కన ఒక తగ్గుడు ఉండాల.
రైట్, ఇప్పుడైతే మనమైతే ఇక్కడైతే మూత పెట్టేసేసేసి మనమైతే మీకైతే మా గుడిని మొత్తం అయితే చూపిస్తాను ఇప్పుడు.
అప్పుడు.
ఫ్రెండ్స్ ఈ మెట్లు అయితే మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే గుట్ట కింది నుంచి పైకి వచ్చే మెట్లు. మీరైతే ఈ మెట్లను అయితే చూసుకోవచ్చు. ఒక 100కు పైన మెట్లు అయితే ఉంటాయి మొత్తం. మీరు ఇలా చూసుకుంటే ఇక్కడ కనపడేది కింద సిర్సనగండ్ల అయోధ్య నగర్ ఇది. తర్వాత మీకైతే ముందరికి అక్కడ కనపడేది అయితే మా సిర్సనగండ్ల ఊరు. మీకైతే ఇప్పుడు కొద్దిగా ముందుకెళ్ళి చూపిస్తాను.
ఉంటుందని చెప్పి.
ఇక్కడ మీకు కనపడేది అయితే పైన అయితే సత్యనారాయణ స్వామి రథాలు అయితే చేస్తారు. కింద మాత్రం కళ్యాణ కట్ట. ఇక్కడ మీకు జాతర అప్పుడు అయితే మీకైతే ఇక్కడైతే మొత్తం కళ్యాణ కట్ట, ఇక్కడ తలనీలాలు అయితే ఇస్తుంటారు. పైన మొత్తం స్వామివారి సత్యనారాయణ స్వామి వారి రథాలు అయితే చేస్తూ ఉంటారు. మీకైతే మొత్తం దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇంకా. ఫ్రెండ్స్ ఇక్కడైతే మీరు చూస్తున్నదైతే ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ రాముల వారిని సీతారాముల వారిని అయితే చూసుకుంటూ అయితే ఆంజనేయ స్వామి వారి అయితే పనోటి ముఖానికి అయితే చూస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే ఉత్తరం వైపుకు ఒక గుడి ఉంది, దక్షిణ వైపుకు ఒక గుడి ఉంది. మీకైతే క్లియర్గా చూపిస్తానని. ఈ ఆంజనేయ స్వామి వారు సీతారాములను చూసుకుంటూ ఉంటారు ఎప్పుడైతే. ఫ్రెండ్స్ మీకైతే కనపడేదైతే రాజగోపురం, గుడి రాజగోపురం. ముందర కనపడేదైతే కళ్యాణ మండపము. ఇక్కడే సీతారాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది శ్రీరామ నవమి అప్పుడైతే. ఇక్కడ మీకు కనపడేది రాజగోపురం. ముఖద్వారం అయితే తూర్పు వైపుకు మళ్ళీ ఉంటుంది. ఇది మీకైతే దగ్గరికి వెళ్ళిన కొద్దీ మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది. నేనైతే చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది కళ్యాణ మండపము, మీరైతే చూసుకోవచ్చు. ఇది లోపల వైపు నుంచి చేసి మొత్తం అయితే ఇక్కడే సీతారాముల వారి కళ్యాణం అయితే జరుగుతుంది శ్రీరామనవమి రోజు. అయితే చూడండి, ఇది మీకైతే ఎదురుగా కనబడేది అయితే గుడి ముఖద్వారం. మనమైతే ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వెళ్దాం. చూసారు కదా, ఇవి గుడి ముఖద్వారం మెట్లు అయితే. మనమైతే ఇప్పుడు గుళ్ళోకి అయితే ప్రవేశిద్దాం. చూసారు కదా, ఇదే లోపలికైతే ఎంట్రన్స్. ఇక్కడ మీకు కనపడేది అయితే గుడి ధ్వజస్తంభం. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. చూశారు కదా ధ్వజస్తంభాన్ని అయితే ఎంత బాగా చేయించారో. మీకు ఇక్కడ వచ్చేస్తే రాములవారి విగ్రహం అయితే ఇది. మా సిర్సనగండ్ల నుంచి అయితే మేమందరం కలిసేసి తెచ్చుకున్నాము. అష్టమి రోజు అయితే సీతారాములని మా ఊరికి తీసుకొచ్చేసి పూజలు చేసేసేసి వాడవాడలో తిప్పేసేసి మళ్ళీ మేమైతే సిర్సనగండ్ల గుట్ట మీదకి తీసుకొచ్చేసి నవమి రోజు నాడు కళ్యాణం అయితే జరిపిస్తారు మా ఊరు వాళ్ళు, అలాగే ఆలయ అర్చకులు అందరైతే. ఇది గుడి లోపలి ఆవరణం. మీకైతే మనమైతే లోపలికైతే ఇంకా వెళ్ళిపోదాం. ఈరోజు అయితే ఇక్కడైతే చాలా వివాహాలు అయితే జరిగినాయి. అందువల్ల అయితే ఇక్కడ ఈరోజు అయితే చాలా బయట రష్గా ఉంది. అందరూ అయితే తినడానికి వెళ్ళినారు. అందుకే ఇక్కడైతే ఎవరు లేరు లోపల, గుడి లోపల అంతా బయట ఉన్నారు. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ రాములవారిని అయితే ఎప్పుడు చూసుకుంటూ ఉంటారు ఆంజనేయ స్వామి. ఇక్కడ సీతారాముల వారు ఆంజనేయ స్వామికి ఎదురుగా ఉంటారు గర్భగుడి. ఇప్పుడైతే మీకైతే మనం గర్భగుడిని అయితే చూపిస్తాను. ఇక్కడ ఎడమ వైపునైతే సరస్వతి దేవి ఆలయం ఉంది, మీరైతే చూసుకోవచ్చు. ఇది మొత్తం గుడి లోపలి భాగము చూసారు కదా. ఇంకో వైపుకైతే సత్యనారాయణ స్వామి గుడి అయితే ఉంది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇదైతే లోపలి గర్భగుడి భాగం ఇదంతా మొత్తం మీరైతే చూసుకోవచ్చు. చూసారు కదా, మీకైతే ఇలాంటి అవకాశం ఎప్పుడైనా రావచ్చు, రాకపోవచ్చు. మీరైతే మా సీతారాముల వారికి అయితే చాలా చాలా పవర్ఫుల్ మా రాముల వారు అయితే. ఇక్కడికి వచ్చేసేసి మీరు దర్శనం చేసుకునేసి మా రాముల వారిని ఏ కోరికలు కోరుకున్నా కానీ తప్పకుండా నెరవేరుతుంది. అంత పవర్ఫుల్ మా సీతారాముల వారు అయితే. చూసారు కదా, ఇదైతే గర్భగుడి. మీరైతే ఇలా ఇంత దగ్గరనైతే చూడకపోవచ్చు. మీరైతే ఒకవేళ మాకు శ్రీరామనవమి అప్పుడు చాలా ఉత్సవాలు ఉంటాయి. ఆ జాతర అప్పుడైతే మీరు వచ్చినా కానీ మీకు ఇంత దగ్గర నుంచి అయితే చూపించరు. నేనైతే మీకైతే ఇంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూడండి, మీకు కనిపించేదే సాక్షాత్తు సీతారాముల వారు లక్ష్మణ్ గారు. చూడండి, ఇక్కడైతే మీరైతే చూసుకొని దర్శించుకొని మళ్ళీ ఇలాంటి అవకాశం అయితే మీకైతే రాకపోవచ్చు. ఇక్కడ డోర్లు అయితే క్లోజ్ చేసేసారు. ఇక్కడ మొత్తం గుడి మేనేజ్మెంట్ మొత్తం అయితే డేరం వంశస్థులే చూసుకుంటూ ఉంటారు. మొత్తం అయితే ఇది లోపల భాగం, గుడి గర్భగుడి భాగం ఇదంతా చూశారు కదా. చూడండి ఫ్రెండ్స్, మీకైతే కనిపించేది అయితే ఇది మా పెద్ద రథం. మాకు శ్రీరామనవమి అప్పుడు సీతారాముల కళ్యాణం ఒక వైభోగం అయితే మాకు ఈ పెద్ద రథం కూడా ఒక వైభోగం. చూడండి, మీకు కనిపించేదే ఈ పెద్ద రథం మొత్తం. మేమైతే ఇక్కడ గుళ్ళోనే మీకైతే చూపిస్తున్నాను. ఎంత పెద్దగా ఉందో చూశారు కదా. అలంకరించలేదు కాబట్టి మీకు ఇలా అనిపిస్తుండొచ్చు. అలంకరించినప్పుడు అయితే చూస్తే చూడడానికైతే మనకైతే రెండు కళ్ళు చాలవు, అంత వైభవంగా ఉంటుంది. చూశారు కదా, ఇది పూల రథం. అలంకరించినప్పుడు చాలా బాగుంటాయి. మీకైతే ఇప్పుడు అలంకరించలేదు కాబట్టి మీకు అనిపిస్తుండొచ్చు. ఫ్రెండ్స్, మీకైతే కనిపించేది గుడి గోపురం, గర్భగుడి గోపురం. ఇదైతే చూసుకోండి. ఇదైతే గుడి లోపలి ఆవరణంలోనే. ఇక్కడ మీకు కనిపించేదైతే గుడికి సంబంధించిన ఆఫీస్ ఇది. మనకి ఏమైనా ఎంక్వైరీలు కావాలన్నా కానీ ఏందైనా కానీ ఇక్కడైతే మనమైతే తెలుసుకోవచ్చు.
ఇదైతే ఎగ్జిట్ గుడికి అయితే ఉత్తర భాగం. మనమైతే ఇందాక పెద్ద రథం పూల రథం చూసాం కదా, అదేమో దక్షిణ భాగం. ఇప్పుడు మీకు ఇక్కడ ఎదురుగా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, చూపిస్తాను. ఇక్కడైతే కావాలనుకున్నప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చు, అలాగే ఫొటోస్. ఫ్రెండ్స్, ఉత్తర భాగంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి ఇది, మీకైతే చూడొచ్చు. మీరైతే ఇక్కడ మనైతే లోపలికైతే వెళ్ళట్లేదు, ఇక్కడ నుంచి బయట నుంచే చూపిస్తున్నాను నేను. చూశారు కదా, మనమైతే గుడిని అయితే మొత్తం కవర్ చేసుకొచ్చే లోపు మనకైతే అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కాస్త మెత్తగానే వండాం మేమైతే, ఎందుకంటే వాటికి తినగానే అరగాలి కదా. అలాగే బాగానైతే అన్నం అయితే కాలుతుంది, కాస్త చల్లబడే వరకు అయితే వెయిట్ చేద్దాం మనమైతే. ఫ్రెండ్స్, మీరైతే ఒకవేళ ఈ మూగజీవాలకైతే ఏమైనా చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ మా గుడి దగ్గరికి అయితే వచ్చేసేసి ఈ మూగజీవాలకు మీరు చేతనైన సాయం మీరు ఏదైనా చేయొచ్చు. ఎందుకనంటే వీటికి మనకంటే ఎప్పుడు ఏదో ఒకటి తింటూనే ఉంటాయి, ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి, కానీ వీటికి అలా కాదు. మీరు ఒకవేళ వీటికి ఏమైనా సాయం చేయాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చేసేసి మీ చేతనైన సాయం మీరైతే చేయొచ్చు. చూసారు కదా ఎన్ని వచ్చేసినాయో చూడండి, చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే కరెక్ట్ గుట్ట మీద అయితే. ఒకవేళ మీకైతే ఇది కరెక్ట్ లొకేషన్ అయితే నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం సిర్సనగండ్ల గట్టు అని అంటే మీకైతే అర్థమైపోతుంది. శ్రీరామనవమి అప్పుడైతే హైదరాబాద్ నుంచి కానీ నాగర్ కర్నూలు నుంచి దేవరకొండ, నల్లగొండ ఇదంతా అయితే ప్రత్యేకమైన బస్సులు ఉంటాయి. చూసారు కదా ఎన్ని వచ్చాయో. ఫ్రెండ్స్, ఇదైతే ఆలయానికైతే ఇది పడమటి ద్వారం చూసుకోవచ్చు మీరైతే. అన్నం అనేది అయితే ఒక సత్రం. మీకు ముందర ఇక్కడ టెంట్ కనపడుతుంది కదా, ఆ టెంట్ అయితే ఇంకొక సత్రం. ఇక్కడ ఈ మనం అన్నం అనే దగ్గర అయితే సత్రం దగ్గర అయితే దేవునికి సంబంధించిన ప్రసాదాలు కానీ ఇవన్నీ చేస్తుంటారు. అక్కడైతే మాత్రం ఇక్కడ చాలా వరకు అయితే పెళ్ళిళ్ళు అయితే జరుగుతుంటాయి. అప్పుడు వాళ్ళైతే వాళ్ళకి భోజనాలు అయితే రెడీ చేసుకుంటుంటారు ఆ సత్రంలో. ఫ్రెండ్స్, మనమైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చేసినాం. మీకు కనిపించేది అయితే నంది. మరి శివాలయాన్ని అయితే మీకైతే చూపిస్తాను. కాకపోతే శివాలయానికి అయితే ఆల్రెడీ అయితే లాక్ చేసేసారు. ఇక్కడ మీకు లోపల కనిపించేది అయితే శివలింగం చూడండి. మా శివలింగానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఓం నమ శివాయ. ఇక్కడ మీకైతే నవగ్రహాలను అయితే చూడొచ్చు. మీరు ఇక్కడికి శివాలయం దగ్గరకు వచ్చారంటే ఇక్కడ నవగ్రహాలకు కూడా పూజ చేసుకోవచ్చు. మా సిర్సనగండ్ల గట్టు మీదకి వచ్చారంటే తప్పకుండా నవగ్రహాలను కూడా చూడొచ్చు. అలాగే శివాలయం దగ్గర నుంచి మనం అయితే చూసినామంటే మనకైతే గుడి మొత్తం అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే శివాలయం గుడికి చాలా ఎత్తులో ఉంటుంది, అందుకనే మీకు ఇలా గుడి మొత్తం అయితే చాలా బాగా కనిపిస్తుంది బయట నుంచి. అలాగే బయట నుంచి శివాలయం ఇదైతే.
ఫ్రెండ్స్, మీకు కనిపించేది అయితే బయట నుంచి అయితే పోచమ్మ గుడి. మనం అయితే లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, మనం అయితే పోచమ్మ గుడిలోకి అయితే వచ్చినాం. చూసారు కదా, గర్భగుడి లాక్ వేసింది ఇక్కడ కూడా. మీరైతే పోచమ్మ తల్లిని అయితే దర్శించుకోండి. సరిగా అయితే కనపడట్లేదు, ఏమనుకోవద్దు. చూసారు కదా, ఇది గుడి ఆవరణం, మీరైతే చూసుకోవచ్చు.
తక్కువ అది వేసుకో, కూతురు వేసుకోతే నిన్ను కొడతా.
ఫ్రెండ్స్, మీకు కనిపించేది అయితే అఖండ గుట్ట. అక్కడ కూడా రాములవారే ఉంటారు. చాలామంది భక్తులు అయితే అఖండ గుట్ట మొత్తం ఎక్కేసేసి దర్శించుకుంటూ ఉంటారు. నా దగ్గర అయితే డిజిటల్ కెమెరా అయితే లేదు, అయినా నా సెల్లులో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ మీకు కనిపించేది అయితే మైసమ్మ తల్లి ఆలయం. చాలా చాలా బాగుంటుంది లోపల నుంచి, కానీ ఛార్జింగ్ లేకపోవడం వల్ల అయితే నేను చూపించట్లేదు. తప్పకుండా అయితే దర్శించుకోండి మా సిర్సనగండ్ల గుట్టనైతే.